ఈరోజు పేరులోని మొదటి B అక్షరం వ్యక్తుల స్వభావం గురించి తెలుసుకుందాం. పేరులోని మొదటి అక్షరం B అయితే ఇటువంటి వారు బంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. పేరులోని మొదటి అక్షరం B అయితే వారి బాధ అంతా మనసులోనే దాచుకుంటారు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉంటారు. సైలెంట్గా ఉంటూనే వీరి పనిని వీరు చేసుకుంటూనే పోతారు. వీరి జాతకం ప్రకారం ఇటువంటి వారు చాలా శాంతంగా ఉంటారు. కానీ ఎప్పుడైనా కోపం వస్తే అందరికీ ఒకే చేతితో సమాధానం చెప్పే స్వభావం కలిగి ఉంటారు. ఒక్కోసారి పెద్ద పెద్ద మాటలను కూడా పట్టించుకోరు. కానీ కొన్ని కొన్నిసార్లు మాత్రం చిన్న మాటను కూడా పట్టించుకుంటారు. కానీ చాలా వరకు వీరు కోపాన్ని మనసులోనే దాచుకుంటారు. అంతేకాకుండా ఎవరితోనైనా స్నేహాన్ని కోరుకుంటే వారికి చివరి వరకు తోడుగా ఉంటారు. కెరీర్ కోసం వీరు ఎంతగానో కష్టపడుతుంటారు. చివరకు శ్రమకు తగ్గ ఫలితాన్ని పొందుతారు. వీరు ప్రతి పనిలోనూ మంచిని వెతుకుతూ ఉంటారు. అందువల్ల వీరు జీవితంలో మంచి పదవిలో ఉంటారు. వీరు ప్రేమలో తొందరగా పడుతూ ఉంటారు. వీరు సమాజంలో అందరినీ సమానంగా చూడాలి అనుకుంటారు. అందరి ముందు గౌరవంగా ఉండాలి అని అనుకుంటారు. అందుకే అందంగా డ్రెస్ చేసుకుంటారు. అంతేకాకుండా అందరి విషయాల్లో దృష్టి ఎక్కువ పెడతారు. దీనికి కారణంగానే అందరి మనసులను గెలుచుకుంటారు. ఇలాంటి వారితో గొడవలలో గెలవటం అసాధ్యమని చెప్పవచ్చు. ఎందుకంటే కొన్నిసార్లు చిన్న చిన్న విషయాల్లో గొడవ పడుతూ ఉంటారు. దీనికి కారణంగానే వీరిని మూర్ఖులు అని అంటుంటారు. వీరు దేనిని అంత తేలిగ్గా నమ్మరు. వీరు ఆత్మవిశ్వాసంపై ఆధారపడి అన్ని విషయాలు చేస్తుంటారు. అంతేకాకుండా వీరు జీవితంలో కొత్త కొత్త దారులను వెతుకుతూ ఉంటారు. వీరు జీవితం కోసం ఒక దారిని చూసుకొని ఆ దారిలో వెళ్ళటం ఏమాత్రం ఇష్టం ఉండదు. చాలా సున్నితమైన మనసు కలిగి ఉంటారు. వీరు జీవితంలో బాగా అభివృద్ధి చెందుతారు. పది మందికి ఉపయోగకరంగా ఉంటారు.
మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.